Thank you sir, thank you, thank you, thank you very much. Thank you, thank you sir, thank you sir, thank you very much. సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు. Thank you.
నువ్వు ఆ స్పాట్కి ఎందుకు వెళ్ళావు? స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన కేసులో నువ్వెందుకు తలదూర్చావు?
సార్, స్పెషల్ బ్రాంచ్ అయినా విజిలెన్స్ అయినా పోలీస్ శాఖ అయినా అందరిది ఒకే బాధ్యత. నేరాలు జరగకుండా చూడటం, నేరస్తులను శిక్షించడం. నేను చేసేది అదే.
అదిగో ఆ సమాధానాలే వద్దు చెప్తున్నా. నాకు బీపీ పెరిగిపోతుంది. నేనేం చేస్తానో నాకే తెలియదు.
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్, మీరు ఇప్పుడు మంచిలు తాగారు.
నోరెత్తావో డిస్మిస్ చేస్తాను.
సార్ ఊరికే ఆవేశపడకండి సార్. క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్, మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం. బాంబులు తయారు చేసే ముఠాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా. మన డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచో ప్రయత్నిస్తాం. కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్ మన డిపార్ట్మెంట్ అంతా శభాష్ అనాల్సింది పోయి.
నువ్వే పోయి చెప్పడానికి.
Sub inspector R S Prasad, code number four five four six seven nine, division number three sir.
Out, get out.
Sir, yes sir.
ఇంకా మీరేమైనా చెప్పేది ఉందా, లేక నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళవయ్యా వెళ్ళు.
Congratulations to you mister Kranti.
ఎందుకు? నా డ్యూటీ నేను చేసినందుక?
ఇది ఎంతో ఇదిగా బతకాలి అని ఇదవుతూ ఈత కొట్టింది. కాకపోతే దీని ముగింపు ఇది అని అది ఎన్నడూ అనుకోలేదు. అదే కదా సృష్టి.
అడవిలో రూల్స్ లేని పుల్లాగా తన ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుల మీద పడి వాడుతుంటాడు.
జేకే సార్, మీరు అనండి, డేటు మారేలోగా వాడిని డెడ్ బాడీని చేసేస్తాను.
ఇదిగో అదే వద్దంటున్నాను. చంపడం పెద్ద ఇదైన విషయమేం కాదు. కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపను ఎలా చంపాను? అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆటను నేను చాలా ఇదైపోయి చూస్తూ, అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను. అది పద్ధతి.
అంటే వాడిని కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదును చూసి దెబ్బ కొట్టాలంటారు, అంతేనా?
అది మళ్ళీ నేను చెప్పాలా? చూడు కిరాయి ఇన్స్పెక్టరు, వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ఎప్పటికప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి.
మీ సొమ్ము తింటున్న వాడిని అవన్నీ నేను చూసుకుంటా కదా. నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో, విసుతో, నమ్మకంతో.
మరీ అంత ఇదైపోకు, వెళ్ళిరా.
Thanks.
ఎంత ధైర్యం నీకు? I will kill you scoundrel.
అయ్యో అన్నయ్య, ఇది నాటకం రిహార్సల్ అన్నయ్య.
I'm sorry అమ్మా. చూడమ్మా, ఇది నాటకమైనా నిజమైనా నీ ఒంటి మీద ఎవడైనా చెయ్యేశాడో వాడు చస్తాడు.
నిజం గురు.
సారీ.
మరి అన్నయ్య, ఇతను Rajesh, M A final year.
Nice to meet you. Hello.
వద్దు గురు.
చూడు మిస్టర్, చెల్లెలంటే ఎంత ప్రేమయ్యా నీకు.
ఈ లోకంలో నాకు నా చెల్లెలు తప్ప మరెవ్వరూ లేరు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను sir.
Best of luck my boy.
Thank you.
గురు ఇదిగో.
Thank you.
అన్నయ్య, రేపు నువ్వు మా ప్రోగ్రాంకు తప్పకుండా రావాలి.
వస్తానమ్మా.
నువ్వెప్పుడు అలాగే చెప్తావు, తర్వాత రాలేకపోయినా సారీ చెల్లెమ్మ అంటావు. ఈసారి అలా చేస్తే నీతో మాట్లాడు పో.
చూడమ్మా, ఈసారి తప్పకుండా వస్తాను. అవతల అంకుల్ అంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు, వెళదామా?
అబ్బాయి కారు ఏమైనా తెలిసిందా?
లేదండి,
ఏమిటి వాళ్ళు ఇక్కడ రావటం లేదా?
లేదండి.
ఏమిటయ్యా అవునడానికి కాదన్నట్టు, కాదనడానికి అవునన్నట్టు, రమ్మనటానికి పొమ్మన్నట్టు, పొమ్మనటానికి రమ్మన్నట్టు యాక్షన్ చేస్తావిటి? అయినా మాట ఒకటి యాక్షన్ ఒకటి ఏమిటయ్యా? నాకు ఒళ్ళు మండిందంటే నీ బుర్ర టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తున్నాను.
ఏమండి, మీరు ఒక పెద్ద రిటైర్డ్ పోలీస్ ఆఫీసరు, మీ దగ్గర రైఫిల్ ఉంటుంది, ప్రాక్టీస్ చేసుకోవడానికి నా బుర్రే కావాల్సి వచ్చిందా?
లేకపోతే మాట ఒకటి యాక్షన్ ఒకటి చేస్తావే, ఎన్ని చెప్పిన పద్ధతి మానవే.
ట్రై చేస్తానండి.
మళ్ళీ అదే మాట.
ఏం చేయమంటారండి, నాకు పుట్టుకతోటే వచ్చింది. చిన్నప్పుడు పాలు అక్కర్లేదు అని చెయ్యి ఊపేవాడినట, వాళ్ళు పట్టుకొచ్చి నోట్లో పెట్టేవారట. ఇక పెద్ద ఎదిగిన తర్వాత
నోరు ముయ్. నువ్వేనా మహాత్ముడువా నీ జీవిత చరిత్ర చెప్పడానికి?
అందులో ఒక అంశం ఉన్నటువంటి వాడిని.
మళ్ళీ అదే మాట. నాకు మనశ్శాంతి ఉండదయ్యా. నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు.
Hello hello, welcome welcome
అరే వచ్చేసారయ్యా. Hello, welcome my boy, welcome.
Hi uncle,
Hello, welcome my dears, welcome welcome.
how are you?
నాకేమిటో ఎప్పుడూ చక్కటి వాతావరణం, ప్రతి నిమిషం రెస్ట్, మీ ఆంటీ చేత్తో చక్కటి వంట, వీటన్నిటితోనూ నేను ఆరోగ్యంగానే ఉన్నాను. కాకపోతే అప్పుడప్పుడు ఈ నర్సింగ్ గారి మూలంగా మనసుకు చికాకు ఏర్పడుతూ ఉంటుంది. అందుకు ఆ ఎక్స్ప్రెషన్ అవుతుంటున్నాను. <laughs> ఏమా లక్ష్మి, నీ చదువు బాగా సాగుతుందా?
బ్రహ్మాండంగా సాగుతుంది అంకుల్, తప్పకుండా ఫస్ట్ క్లాస్ వస్తుంది.
Very good, very good.
Aunty ఎక్కడ?
ఆంటీయా మీకోసం కాఫీ టిఫిన్ రెడీ చేయడానికి వంట రూమ్ లో సతమతం అవుతూ ఉంటుంది. కమన్ కమన్.
రండమ్మా, ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే వచ్చామంటే. పదండి టిఫిన్ చేద్దరు గాని.
బాబు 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 బాబు.
అబ్బా నీకు తెలుసుగా బాబు, ఈయన భాషలో ఇలా ఇలా అంటే కూర్చోమని.
అవునండి,
అదిగో అదే చెప్తున్నాను, ఇలా చేశావంటే నీ బుర్ర టార్గెట్ గా పెట్టుకుని రైఫిల్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తానని చెప్తున్నాను.
వద్దండి.
అబ్బా ఇలా చంపుతున్నాడయ్యా, నీ బుర్ర బద్ద కొట్టే కానీ నాకు మనసు శాంతి ఉండదయ్యా.
మీ గొడవ ఎప్పుడు ఉండేదేగా, పిల్లల్ని టిఫిన్ చేయనివ్వండి.
టిఫిన్ చేయి.
టిఫిన్ మాత్రం చేస్తానండి.
అబ్బా మీరు కానీ అయ్యా తర్వాత తింటాడు. క్రాంతి, అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం బాగోలేదయ్యా. మా ఇంటికాడ ఉంచమని నీకు ఎన్నిసార్లు చెప్పానయ్యా.
ఉంచొచ్చు అంకుల్, కాకపోతే రోజు కాలేజీకి దూరం నుంచి వెళ్ళడం కష్టం కదా. అదే హాస్టల్ అయితే శ్రమ లేకుండా చదువుకుంటుందని.
ఏం కష్టమయ్యా, ప్రొద్దున్నే నా కారులో నేనే తీసుకెళ్ళి దించుతాను, మళ్ళీ సాయంకాలం నేనే తీసుకొస్తాను.
అయిన వాళ్ళం మేముండగా అమ్మాయిని హాస్టల్లో ఉంచడం నాకేం నచ్చలేదు బాబు. అదేంటంటే హాస్టల్లో ఉన్న అన్నయ్యతో కలిసి వచ్చి వారానికి సరిపడా తిండి తినేసిపోతున్నాగా.
ఇదిగో బాబు, ఇదిగో అమ్మాయి, నేను చెప్తున్నాను సరిగా వినిపించుకోండి. వారం వారం ఎలాగే వచ్చి ఈ తిండంతా మీరు బాగా బొక్కలు చేసి నన్ను మమ్మల్ని సంతోష పెట్టమని కోరుకుంటున్నానయ్యా.
ఈ ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్తే బాగుంటుందయ్యా.
అలాగేనండి.
ఆయన కొద్దిగా నీకు తినడయ్యా, ఆయన అంతేను.
Good morning doctor.
Good morning, please take your seat.
మీ కంప్లైంట్ ఏమిటి మిస్?
నా పేరు లక్ష్మి.
ఓహో,
నాకు ఈ మధ్య రాత్రులు నిద్ర పట్టడం లేదు డాక్టర్.
అచ్చా, లేచి కూర్చోవాలనిపిస్తుందా లేక లేచి పోవాలనిపిస్తుందా?
లేచి కూర్చోవడం వరకు తప్పులేదనుకుంటాను డాక్టర్, కానీ లేచిపోవడం తప్పు కదా.
అవును, లేచిపోవడం ఎందుకు, కూర్చునే ఉన్నారుగా. అసలు విషయం చెప్పండి.
డాక్టర్, రాత్రులేవో కలలు రావటం, ఒళ్ళు కాస్త వేడెక్కడం, నరాలు జివ్వుమనడం, తిండట్టే సహించకపోవడం, చదువు మీద శ్రద్ధ తగ్గడం.
ఓహో, అమ్మో, ఇది చాలా భయంకరమైన రోగ లక్షణం. మీ వయసులో ఉన్న ఆడపిల్లలకి చాలా మందికి ఈ రోగం ఉంది. ఇప్పటి వరకు ఎవరు ఏ మందు కనిపెట్టలేకపోయారు.
డాక్టర్, అయితే ఈ రోగం తగ్గే అవకాశం లేదా?
దీనికి ఒకటే ఒక మార్గం ఉంది. మీ కళ్ళల్లో అడపా తడపా కనిపించే అబ్బాయిని దగ్గరకు తీసుకుని ఎలా అంటే ఇలా అన్నమాట. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎలా అంటే ఇలా అన్నమాట. నీ పెదవులతోనే అతని పెదవుల మీద ముద్దు అనబడే భయంకరమైన ప్రయోగాన్ని చేస్తే
డాక్టర్, I'm sorry. పాపం అబ్బాయి గారు నా జబ్బుకు గొప్ప వైద్యం చేయబోతుంటే ఆ నర్సమ్మ వచ్చింది.
ఏం చేస్తాం? Better luck next time.
ఆ గోపి, నేను అసలు ఇప్పుడు వచ్చింది మీ చెల్లె రాధ గురించి. ముగ్గురం కలిసి పిక్చర్ కలదాం అనుకున్నాం. బ్యాంక్ నుంచి రాలేదేమిటి?
వచ్చే టైం అయింది, కూర్చో.
ఓకే.
అమ్మా, చలానా ఫారం ఉంటే.